హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Veg Specials. ఈరోజు మనం చేసుకోబోయే recipe street style batani chaat. మనం బండ్ల దగ్గర పానీపూరితో పాటు బఠానీ చాట్ను కూడా మీరు తినే ఉంటారు. ఈ బఠానీ చాట్ని ఇంట్లోనే చాలా ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాం. ఈ బఠానీ చాట్లో మేము ఒక చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయలేదు. ఈ బఠానీ చాట్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో తీసుకుంటే చాలా హెల్తీగా మరియు టేస్టీగా ఉంటుంది. ఈ బఠానీ చాట్ని వర్షాకాలం చేసుకొని వేడివేడిగా తింటే కూడా సూపర్గా ఉంటుంది. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to Veg Specials channel. ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. మేము ఈ బఠానీ చాట్ మిశ్రమాన్ని ఫోర్ మెంబర్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. బఠానీ చాట్ చేయడానికి ముందుగా రెండు వందల యాభై గ్రాముల డ్రై గ్రీన్ బఠానీని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తొమ్మిది నుంచి పది గంటల వరకు నానబెట్టాలి. బండ్ల దగ్గర అమ్మే బఠానీ చాట్ కోసం డ్రై వైట్ బఠానీని తీసుకుంటారు. ఇక్కడ మేము డ్రై గ్రీన్ బఠానీలు తీసుకున్నాము. ఇవి నాటువి కాబట్టి నానబెట్టడానికి ఎక్కువ టైం అనేది పడుతుంది. మీరు కావాలంటే డ్రై వైట్ బఠానీలు కూడా తీసుకోవచ్చు. అవి నానబెట్టడానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ అనేది పడుతుంది. చూసారు కదండి, బఠానీలు ఈ విధంగా నానాలి. మనం ముందుగా నానబెట్టుకున్న బఠానీలను కుక్కర్లోకి తీసుకుందాం. ఇప్పుడు నాలుగు మీడియం సైజ్ బంగాళాదుంపలను శుభ్రంగా కడిగి ఈ బఠానీలతో పాటు మరియు బంగాళాదుంపలను కూడా కుక్కర్లోకి తీసుకోండి. ఈ బఠానీ మరియు బంగాళాదుంపలు మునిగేంత వరకు వాటర్ని పోయండి. కుక్కర్ మూత పెట్టి ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఒక్కొక్క కుక్కర్ అనేది ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది. మొత్తానికి బఠానీ అనేది మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీకు బఠానీ సరిగ్గా ఉడకకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ఆవిరిపోనివ్వాలి. ఈలోపు మనం రెండు టమాటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజు క్యారెట్, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాను తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయాక బంగాళదుంపలను పొట్టు తీసి ఇలా మ్యాష్ చేసి కుక్కర్లో వేయాలి. ఇలా బఠానీ మరియు బంగాళదుంపలు ఉడికించి పెట్టుకుంటే బఠానీ చాట్ని పది నుంచి పదిహేను నిమిషాల్లో సర్వ్ చేసుకోవచ్చు. ఈ బఠానీ మిశ్రమంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొత్తిమీర మరియు పుదీనా తరుగుని ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. తర్వాత ఒక టీ కప్ తీయటి పెరుగు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం మరియు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఇలా గంటతో కలుపుతూ ఉండాలి.
ఇలా గంటతో కలుపుతూ ఉండడం వలన మనం వేసిన ఐటమ్స్ అనేవి బఠానీ మరియు బంగాళాదుంపల మిశ్రమానికి బాగా పడతాయి. మేము ఇక్కడ బటర్ అనేది యూజ్ చేయలేదు. ఒకవేళ మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా యూజ్ చేసుకోండి. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత బఠానీ కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అనిపిస్తే తగిన నీళ్ళను పోసి మళ్ళీ కలపాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఈ బఠానీ చాట్ని కొంచెం వేడయ్యేంత వరకు ఉంచండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే నిమ్మరసం మరియు సన్నకార పూసతో సర్వ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నిమ్మరసం అనేది ఎక్కువగా తీసుకుంటే బఠానీ చాట్ పుల్లగా ఉంటుంది. అంతే అండి, ఎంతో హెల్దీ మరియు టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ. మీరు ఇక సర్వింగ్ బౌల్స్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఈ బఠానీ చాట్ కలర్ చూస్తేనే తెలిసిపోతుంది మనం చేసిన చాట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్ వచ్చినప్పుడు ఎప్పుడూ చేసేవి కాకుండా ఈ బఠానీ చాట్ చేసి పెడితే కొత్త వెరైటీ చేసి పెట్టిన వారు అవుతారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము చేస్తున్న కుకింగ్ కంటెంట్ మరియు ఎక్స్ప్లెనేషన్ బాగుందనిపిస్తే మీరు మన వెజ్ స్పెషల్ ఛానల్ని సపోర్ట్ చేయండి. దానివల్ల మాకు ఇలాంటి మరెన్నో టేస్టీ మరియు హెల్దీ రెసిపీస్ చేయడానికి చక్కని మోటివేషన్ లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like the video, comment and share. But don't forget to subscribe Veg Specials channel. Thank you so much for watching this video. Have a wonderful day.